Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. ఆయనను ప్రేమించువారు. న్యాయాధిపతుల కాలంలో ఇస్రాయేలీలను బాధించుటకు అనేక మంది శత్రువులు వారి మీద దాడి చేసినప్పుడు ప్రతి ఒక్కరూ భయపడుతున్న సమయంలో దెబోరా ధైర్యంగా లేచి ఇశ్రాయేలీలకు తల్లిగా మారి విజయం సాధించింది. మనము కూడా ఆయనను ప్రేమించిన వారమైతే ఏ విధంగా మబ్బులను చీల్చుకొని సూర్యుడు ఉదయిస్తాడో మనము కూడా గొప్ప కార్యములు చేయగలుగుతాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మాకు ఎదురయ్యే ప్రతి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని ఉదయించుటకు మాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.